ఏడవ తరగతి విద్యార్థులకి శుభోదయం నాన్న. మనము నిన్నటి రోజు నిన్నటి రోజు క్లాస్లో మనము ప్రేరణ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి నేర్చుకున్నాం కదా. శాస్త్రవేత్త కావాలని ప్రజ్ఞ అనే అమ్మాయికి ఉన్న కోరిక ఏంటో కూడా తెలుసుకున్నాం మనం చదవండి ఆలోచించండిలో. అట్లాగే ఈ పాఠము ఆత్మకథ ప్రక్రియకు చెందినదని, ఒక వ్యక్తి తన జీవితాన్ని తన జీవితంలో జరిగిన విశేషాలని తనకు తానే రాసుకుంటే దాన్ని ఆత్మకథ అనుకుంటారని చెప్పుకున్నాం కదా. రైట్. ఆత్మకథనే స్వీయ చరిత్ర, ఆటోబయోగ్రఫీ అని కూడా అంటారు కదా. రైట్, అది కూడా చెప్పుకున్నాం. అట్లాగే ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నత శిఖరాలకి అత్యు శిఖరాలకి చేరుకున్నాడు. అంటే అత్యున్నత శిఖరాలని అంటే గొప్ప, అంటే భారతదేశంలోనే గొప్పనైనటువంటి అవార్డు భారతరత్న. ఆ భారతరత్న అవార్డు అందుకున్నటువంటి, అట్లాగే భారతదేశానికి ప్రథమ పౌరుడు ఏంటి? ప్రెసిడెంట్, అంటే రాష్ట్రపతి. తెలుగులో రాష్ట్రపతి అంటారు, ఇంగ్లీష్లో అయితే ప్రెసిడెంట్. భారతదేశానికి ప్రెసిడెంట్ అయినటువంటి వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. అతని జీవితంలో జరిగిన సంఘటనల ద్వారా మనము ప్రేరణ పొందడానికి ఈ ఆరవ లెసన్ అయినటువంటి ప్రేరణ పాఠ్యభాగం మనకు ఇవ్వబడింది. అతని జీవితం గురించి మనము ఈ ఈ పాఠంలో తెలుసుకుందాం. అయితే మీకు నేను చూపించాను, నేను మీకు చెప్పాను కవి పరిచయం చెప్పినప్పుడు ఒక విజేత ఆత్మకథ Ignited Minds the Wings of Fire కదా. ఇగ్నైటెడ్ మైండ్స్ చూడండి, ఈ పుస్తకం నేను తెలుగు అనువాదం, ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన పుస్తకం. ఇది నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా. తెలుగులో డాక్టర్ అంటే అబ్దుల్ కలాం గారు రాసినటువంటి జీవిత చరిత్ర పుస్తకం అన్నమాట. నా దేశ యువజనులారా అని చెప్పేసి ఈ పుస్తకం అన్నమాట. నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా. రైట్, ఓకేనా. ఈ పుస్తకము అంటే ఒక విజేత ఆత్మకథ అనే పుస్తకము తెలుగులో కూడా ఉంది, ఆయన ఇంగ్లీష్లో రాశారు అబ్దుల్ కలాం గారు. అతని జీవితంలో ఏం జరిగిందో మనకి తెలుస్తుంది అన్నమాట. ప్రేరణ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అతని రచన కూడా చూసాం కదా, ఒక విజేత ఆత్మకథ the ignited minds of the sorry the ignited minds the wings of fire and autobiography. అది తెలుగు రచన కూడా మనం చూసాం కదా. ఇతనికి భారతరత్న, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనేటువంటి అనేక పురస్కారాలు వచ్చాయి. ఇవన్నీ పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న ఇవన్నీ కూడా భారతదేశంలో అత్యున్నత పురస్కారాలు, చాలా గొప్ప వాళ్ళకి మాత్రమే ఇచ్చేటువంటి పురస్కారాలు అన్నమాట. ఆ విధంగా కలాం గారు చిన్న అతి సామాన్య కుటుంబం నుంచి, అతి సామాన్యం అంటే చాలా చిన్న కుటుంబం, పేద కుటుంబం నుంచి ఆయన పైకి వచ్చారనమాట. చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడి సైంటిస్ట్ అయ్యారు, శాస్త్రవేత్త అయ్యారు. ఆ తర్వాత భారతదేశానికి రాష్ట్రపతి కూడా అయ్యారు.
రైట్, ప్రవేశిక. ఆయన అందరిలా అతి సామాన్య కుటుంబంలో జన్మించాడు. బాల్యంలో అనేక ఒడిదొడుకులు, కష్టాలను ఎదుర్కొన్నాడు. మొక్కవోని దీక్షతో, ఆత్మవిశ్వాసంతో విద్యాభ్యాసం కొనసాగించాడు. చిన్నప్పుడే స్థిరమైన లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ లక్ష్యం చేరాలని కలలు కన్నాడు. నిరంతర కఠోర సాధనతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. భారతదేశ కీర్తిని విశ్వవ్యాప్తం చేసి అందరి మన్ననలు అందుకున్న ఆ మహానుభావుడు చిన్నారులకు ప్రీతిపాత్రుడు. ఆయన జీవితమే నవతరానికి ప్రేరణ. ఆయన విద్యాభ్యాసం, లక్ష్య సాధన ఎట్లా జరిగిందో చూద్దాం. ఓకేనా? రైట్. ఏమంటున్నాడు ఆయన? ఎవరు? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అందరిలా అతి సామాన్య కుటుంబంలో జన్మించాడు. మనలాగే ఒక మామూలు మధ్యతరగతి కుటుంబంలో, సామాన్య కుటుంబంలో అతడు జన్మించడం జరిగింది. బాల్యంలో అనేక ఒడిదొడుకులు, బాల్యంలో అంటే చిన్నప్పుడు, ఇప్పుడు మన వయసు, మీ వయసు, చిన్న వయసులో అనేక ఒడిదొడుకులు, ఒడిదొడుకులు అంటే అనేక కష్టాలు, ఒడిదొడుకులు అంటే ఏమిటి? అనేక కష్టాలు. అతడు ఒడిదొడుకులని, కష్టాలని ఎదుర్కొన్నాడు. మొక్కవోని దీక్షతో, మొక్కవోని దీక్షతో అంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా తను అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేశాడు. మొక్కవోని అంటే పట్టు వదలని అన్నమాట. పట్టు వదలని దీక్షతో, ఆత్మవిశ్వాసంతో. ఇంకా ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసం అంటే మనపై మనకు నమ్మకం ఉండడం, మనపై మనకి నమ్మకం ఉండడం, మన మీద మనకి విశ్వాసం ఉండడం, అదే ఆత్మవిశ్వాసం. Yes I can, I do అనేటువంటి యాటిట్యూడ్తో ఉండడం అన్నమాట. విద్యాభ్యాసం కొనసాగించాడు. చిన్నప్పుడే స్థిరమైన లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. చిన్నప్పుడే స్థిరమైన లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. తన చిన్న వయసులోనే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. అదేంటి? స్థిరమైనది అంటే మారది. స్థిరమైనది అంటే ఏంటంటే మారని లక్ష్యం అన్నమాట. అది మారదు, స్థిరంగా ఉంటుంది. అటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ లక్ష్యం చేరాలని కలలు కన్నాడు. లక్ష్యం అంటే aim. What is your aim అంటాం కదా, డాక్టర్, ఇంజనీర్, సమ్ ఇట్లా చెప్తాం కదా. అతను చిన్నప్పుడే తన ఎయిమ్ని పెట్టుకున్నాడు అనమాట. ఆ లక్ష్యం చేరాలని కలలు కన్నాడు. నిరంతర కఠోర సాధనతో, నిరంతరం అంటే ప్రతి క్షణము, ప్రతిరోజు కఠోరమైన సాధనతో, కఠోరం అంటే చాలా కష్టమైనటువంటి సాధనతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. సాధన అంటే ప్రాక్టీస్ నాన్న. అనుకున్న లక్ష్యం ఏంటి? తను సైంటిస్ట్ కావాలనుకున్నాడు కదా, ఆ లక్ష్యాన్ని చేరుకున్నాడు. ఊరికే చేరుకున్నాడా?
ఈజీగా చేరుకున్నాడా? లేదు. అనేకమైన కష్టాలతో, అనేకమైన ప్రాక్టీస్తో, చాలా ప్రాక్టీస్తో, పట్టుదలతో, శ్రమతో అతడు అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. భారతదేశ కీర్తిని విశ్వవ్యాప్తం చేశాడు. భారతదేశం యొక్క అంటే మన ఇండియా యొక్క కీర్తిని ప్రౌడు పెంచాడనమాట. విశ్వవ్యాప్తం చేయడం అంటే ప్రపంచమంతటికి తెలిసేలాగా చేశాడు. అతడు భారతదేశ కీర్తిని ప్రపంచానికి అంతా తెలిసేలాగా చేశాడు. అందరి మన్ననలు అందుకున్నాడు. ఇంకేం చేశాడు? అందరి మన్ననలు, అందరి చేత శబాష్ అని, మన్నన అంటే శబాష్ అనిపించుకోవడం అనమాట. అందరి చేత శబాష్ అనిపించుకున్నాడు. ఆ మహానుభావుడు చిన్నారులకు ప్రీతిపాత్రుడు. ఎవరు? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చిన్నారులకి ప్రీతిపాత్రుడు. ప్రీతిపాత్రుడు అంటే చాలా ఇష్టమైనవాడు. చిన్నారులందరికీ కూడా అబ్దుల్ కలాం గారు అంటే చాలా ఇష్టము. అందుకే అతడు తన ఏమంటారు, తను మరణించేంత వరకు కూడా విద్యార్థులతో తన జీవితాన్ని గడిపాడు. ఆయన జీవితమే నవతరానికి ప్రేరణ. అబ్దుల్ కలాం గారి జీవితమే మనందరికీ ఇన్స్పిరేషన్. ప్రేరణ అంటే ఏంటి? ఇన్స్పిరేషన్ కదా, రైట్. ఆయన విద్యాభ్యాసం అంటే అతని చదువు, అతని ఎడ్యుకేషన్, లక్ష్య సాధన ఎట్లా జరిగిందో చూద్దాం. అతడు అనుకున్నటువంటి లక్ష్య సాధన ఏంటి, శాస్త్రవేత్త అవ్వడం ఎలా జరిగిందో మనము ఈ పాఠంలో చూద్దాం. నేను రామనాథపురంలో హై స్కూల్లో స్థిరపడగానే నాలోని పదిహేనేళ్ల జిజ్ఞాసి మేల్కొన్నాడు. తన ముందు పరుచుకొని ఉన్న జీవితావకాశాల గురించి, ప్రత్యా ప్రత్యామ్నాయాల గురించి ఇదమిత ఇత ఇదమిత్తంగా ఏమీ తెలుసుకోలేని ఒక నవ ఔత్సాహికుడికి నా ఉపాధ్యాయుడు ఇయదురై సోలేమన్ ఆదర్శపథ నిర్దేశకుడయ్యాడు. తన ఉదార విశాల దృక్పథంతో ఆయన తన గరగ తరగతి గదిలోని విద్యార్థుల్ని ఉత్సాహపరిచేవాడు. మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా ఉత్తమ విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి ఎక్కు కూడా ఎక్కువ నేర్చుకోగలడు అనేవాడాయన. నేను రామనాథపురంలో ఉన్న కాలంలో మా అనుబంధం గురు శిష్య బంధాన్ని దాటి వికసించింది. ఆయన సాహచర్యంలో ఒకరి జీవిత గమనాన్ని ఎవరైనా ఏ మేరకు ప్రభావితం చేయగలరో తెలుసుకున్నాను. ఇయదురై సొలేమన్ అంటుండేవారు, జీవితంలో విజయం పొందడానికి, ఫలితాలు సాధించడానికి నువ్వు మూడు అంశాల మీద పట్టు సాధాల్సి పట్టు సాధించాల్సి ఉంటుంది. అవి కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడమును. రైట్. ఏం చెప్తున్నాడు? నేను రామనాథ్ నేను ఇక్కడ ఈ ఈ మన పాఠ్యభాగాన్ని చెప్తున్నది రచయిత ఎవరు? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. తనను గురించి తను చెప్పుకునేది ఉత్తమ పురుష కదా. పురుషులు తెలుసు కదా, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. ఉత్తమ పురుష అంటే తన గురించి తాను తెలుసుకు చెప్పుకునేది, తన ప తాను ఏం చేశాడు, ఏం జరిగింది అనేది తనను గురించి. ఆత్మకథలన్నీ కూడా ఉత్తమ పురుషలో ఉంటాయి, తన గురించి తాను చెప్పుకోవడం ఉత్తమ పురుష. మధ్యమ పురుష అంటే మన ఎదుటివారి గురించి చెప్పడం మధ్యమ పురుష. తర్వాత ప్రథమ పురుష అంటే ఎక్కడో మనం కళ్ళ ముందు లేని వారి గురించి మనం చెప్పడము, అది ప్రథమ పురుష అవుతుంది. పురుషులు తెలుసు కదా, మనం ఆరో తరగతిలో చదువుకున్నాం పురుషుల గురించి. ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అంటే ఏంటో ఆరో తరగతిలో నేర్చుకున్నాం. ఓకేనా? గుర్తుందా? రైట్. ఇది ఉత్తమ పురుషలో ఉంది. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పాఠ్యభాగం ఉత్త ఉత్తమ పురుషలో ఉంది. అంటే కలాం గారు తన గురించి తాను చెప్పుకుంటున్నారు. నేను రామనాథపురంలో హై స్కూల్లో స్థిరపడగానే నాలోని పదిహేనేళ్ల జిజ్ఞాసి మేల్కొన్నాడు. అతనికి పదిహేనేళ్ల వయసున్నప్పుడు రామనాథపురంలోని హై స్కూల్లో చదువుకునేవాడంట. అక్కడ స్థిరపడగానంటే ఆ హై స్కూల్లో చదువుకుంటున్నప్పుడు నాలోని పదిహేనేళ్ల జిజ్ఞాసి మేల్కొన్నాడు. పదిహేనేళ్ల జిజ్ఞాసి అంటే జిజ్ఞాసి అంటే అన్నీ తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం కలిగినవాడు. జిజ్ఞాసి అంటే ఎవరు? తెలుసుకోవాలనే ఉత్సాహం కలిగినవాడు. తన ముందు పరుచుకొని ఉన్న జీవితావకాశాల గురించి, తన ముందు అంటే మనము అందరం కూడా ఇది ఆలోచించాల్సిందే. ఇక్కడ మన అబ్దుల్ కలాం గారు ఎలాగైతే ఆలోచించారో, ఎలాగైతే ఉన్నారో ఆ విధంగా మనం కూడా ఉండాలి. ఏంది? మన ముందు ఉన్న జీవిత అవకాశాలు మన ముందు పరుచుకొని ఉన్నాయి. మనం ఏం చదివితే ఏమవుతాం? డాక్టర్ అవ్వాలంటే ఏం చదవాలి? పైలట్ అవ్వాలంటే ఏం చదవ చదవాలి? సైంటిస్ట్ అవ్వాలంటే ఏం చదవాలి? ఇంజనీర్ అంటే ఏం చదవాలి అనేది మనము తెలుసుకోవాలి. ఇక్కడ ఆయన కూడా తన ముందు ఉన్నటువంటి జీవిత అవకాశాల గురించి, ప్రత్యామ్నాయాల గురించి ఇదమిత ఇదమిత్తంగా ఇదమిత్తంగా అంటే ఇది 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 చేస్తే ఇది అవుతాను అని ఏమీ తెలుసుకోలేని ఒక నవ ఔత్సాహికుడికి, నవ ఔత్సాహికుడు అంటే అన్నీ తెలుసుకొని తన జీవితాన్ని ముందుకు తీసుకోవాలి వెళ్ళాలనుకునేవాడు, ఉత్సాహవంతుడు. ఔత్సాహికుడు అంటే ఉత్సాహవంతుడు, జీవితం పట్ల చదువు పట్ల ఉత్సాహం ఉన్నవాడు. ప్రతి విద్యార్థి కూడా ఇట్లా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. తను చదువుకునే విషయం, తను చదువుకునే ప్రతి విషయాన్ని ఉత్సాహంగా తెలుసుకోవాలి. ఉత్సాహంగా తెలుసుకుంటే అది ఎప్పటికీ కూడా గుర్తుంటుంది. మనము ప్రతిరోజు ఉల్లాసంగా ఉత్సాహంగా చదువుకోవాలి. చదువుని ఒక శిక్షలాగా అనుకోదు అనుకోవద్దు.
ఇక్కడ అబ్దుల్ కలాం కూడా అలాగే ఉన్నారు. ఆయన ఏమవ్వాలి, ఏం చెయ్యాలి అనేటువంటిది ఆయనకి ఏం తెలియట్లేదు. కానీ అతడు ఉత్సాహంగా ఉన్నాడు. అట్లాంటి ఉత్సాహంగా ఉన్న ఆయనకి నా ఉపాధ్యాయుడు ఇయదురై సులేమన్ ఆదర్శపథ నిర్దేశకుడయ్యాడు. వీళ్ళ ఉపాధ్యాయుడు ఇయదురై సులేమన్ అనేట ఆయన. ఇయదురై సులేమన్ అనేది అతడి ఉపాధ్యాయుడి పేరు. ఎవరు ఉపాధ్యాయుడు? అబ్దుల్ కలాం గారి ఉపాధ్యాయుడు గారి పేరు ఇయదురై సులేమన్. అతడు ఆదర్శపథ నిర్దేశకుడయ్యాడు. ఆదర్శపథ, ఆదర్శం అంటే ఏంటి? ఆదర్శపథ అంటే మంచి మార్గం వైపు నడిపించాడు. మా పథము అంటే మార్గము, మంచి మార్గం వైపు నడిపించేటువంటి నిర్దేశకుడయ్యాడు. ఇటు వెళ్ళు, ఈ విధంగా వెళ్తే నీ జీవితం బాగుంటుంది, ఈ ఇది చదువుకో, ఈ విధంగా చెయ్యి అని చెప్పేసి అతడు ఉపాధ్యాయుడు చెప్పాడు. ఏ ఉపాధ్యాయుడు? ఎదురై సులేమాన్ గారు అబ్దుల్ కలాం గారికి చెప్పారు. అబ్దుల్ కలాం గారు తన గురువు మాట విన్నాడు కాబట్టి అంత గొప్పవాడు అయ్యాడు. తన ఉదార విశాల దృక్పథంతో ఆయన తన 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 తరగతి గదిలోని విద్యార్థుల్ని ఉత్సాహపరిచేవాడు. ఎవరు? ఇయదురై సులేమన్ తన ఉదారము, ఉదారము అంటే చాలా గొప్పనైనది, ఉదారము, విశాలము, విశాలము అంటే చాలా పెద్దది, గొప్పది, పెద్దనైనటువంటి దృక్పథంతో. దృక్పథం అంటే వే ఆఫ్ థింకింగ్. దృక్పథం అంటే ఏంటి? వే ఆఫ్ థింకింగ్తో ఆయన తన తరగతి గదిలోని విద్యార్థుల్ని ఉత్సాహపరిచేవాడు. ఎవరు? ఎదురై సులేమన్ తన తరగతి గదిలోని విద్యార్థుల్ని ఉత్సాహపరిచేవాడు, అంటే ఉత్సాహంగా ఉంచేవాడు. మందబుద్ధి శిష్యుడు, మందబుద్ధి శిష్యుడు, మందబుద్ధి శిష్యుడు అంటే ఏమి బుద్ధి లేని, సరిగా చదవలి ఉంటారు కొంతమంది ఉంటారు అక్కడో ఇక్కడో. అటువంటి మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా, ఒక మందబుద్ధి శిష్యుడు ఉంటాడు అనుకోండి. మందబుద్ధి శిష్యుడు అంటే దేంట్లోనూ ఉత్సాహంగా లేనివాడు, చదువుకోవడంలో వెనుకబడి ఉండేవాడు, ఓకేనా. అటువంటి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి, ఒక మంచి గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా, అంటే ఒక మామూలు విద్యార్థి మంచి గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా ఉత్తమ విద్యార్థి, ఒక గుడ్ స్టూడెంట్, ఉత్తమ విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి కూడా ఎక్కువ నేర్చుకోగలడు. అంటే మంచి ఉపాధ్యాయుడి నుంచి చెడు విద్యార్థి మంచి నేర్చుకుంటాడో తెలియదు లేదు, కానీ అంతకంటే ఎక్కువగా మంచి విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి ఎక్కువ నేర్చుకుంటాడు అని చెప్పేవాడు ఆయన. నేను రామనాథపురంలో ఉన్న కాలంలో మా అనుబంధం గురు గురు శిష్య బంధాన్ని దాటి వికసించింది. అబ్దుల్ కలాం గారు రామనాథపురంలో ఉన్న ఆ కాలంలో ఎదురై సులేమన్ తర్వాత అబ్దుల్ కలాం గారిది గురు శిష్య బంధమే కాదు, ఇంకా దాన్ని దాటి వికసించింది. వికసించిందంటే పెరిగింది అని, విచ్చుకుంది అని, వికసించింది. ఆయన సహచర్యంలో, ఎవరి సహచర్యంలో? ఎదురై సులేమాన్ గారి సహచర్యంలో ఒకరి జీవిత గమనాన్ని ఎవరైనా ఏ మేరకు ప్రభావితం చేయగలరో తెలుసుకున్నాను. ఒకరి జీవిత గమనాన్ని, జీవిత గమనం అంటే వే ఆఫ్ లైఫ్ని ఎవరైనా ఏ మేరకు ప్రభావితం అంటే ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు జీవితాన్ని, జీవిత గమనాన్ని, మన జీవిత గమనాన్ని ఒకరు ఎంతవరకు ప్రభావితం చేయగలరు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలరో తెలుసుకున్నాడు. ఎట్లా? ఎదురై సులైమాన్ సారే ఈ అబ్దుల్ కలాం గారికి జీవిత పథ మార్గనిర్దేశకుడయ్యాడు కాబట్టి ఆదర్శపథ. ఎదురై సులైమాన్ అంటుండేవారు, ఆ గురువుగారు అంటుండేవారంట, ఏమని? జీవితంలో విజయం పొందడానికి, ఫలితాలు సాధించడానికి నువ్వు మూడు అంశాల మీద పట్టు సాధించాల్సి ఉంటుంది. అందరం, మీరు, నేను, అబ్దుల్ కలాం గారు ఎవరమైనా సరే మన జీవితంలో విజయం పొందడానికి, విజయం అనే దాన్ని విక్టరీ, విజయం అంటే విక్టరీ కదా, విక్టరీని మనం పొందడానికి, విక్టరీని మనం సాధించడానికి, ఫలితాలు సాధించడానికి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి, మంచి సాధించడానికి, ఫస్ట్ ఏమంటే క్లాస్ ఫస్ట్ రావడానికి, ఫలితాలు సాధించడానికి నువ్వు మూడు అంశాల మీద పట్టు సాధించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరం, నువ్వే కాదు అంటే విద్యార్థులతో అనేవాడు అనమాట ఈ మాటలు. ఎవరు? ఎదురై సులైమాన్ గారు. మీరు మూడు అంశాల మీద పట్టు సాధించాల్సి ఉంటుంది. అంటే ఈ మూడు అంశాలని మీరు పట్టుకోవాలి, వాటిని అర్థం చేసుకోవాలి. అవి కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడమును. మనిషికి కోరిక ఉండాలి, మనిషికి కోరిక ఉండాలి, అందరికీ ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఆశ వేరు, కోరికలు వేరు. ఆశ లేనిది మనిషి లేడు. ఆశ వేరు, కోరిక వేరు. కోరిక అంటే ఒక లక్ష్యం ఉండాలి జీవితం పట్ల. నేను ఇది అవ్వాలి, ఎస్ నేను డాక్టర్ అవ్వాలి, డాక్టర్లో నేను ఒక కార్డియాక్ డాక్టర్ అవ్వాలి, లేదా ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ అవ్వాలి, లేదా ఒక డెంటిస్ట్ అవ్వాలి, అటువంటి కోరిక ఉండాలి. ఉదాహరణకు చెప్తున్నాను. లేదా ఇంజనీర్ అవ్వాలి, కెమ్ మెకానికల్ ఇంజనీరా, సివిల్ ఇంజనీరా, ఏం సాఫ్ట్వేర్ ఇంజనీరా, ఏమవుతావు అట్లా అనమాట. ఇంజనీర్ అవ్వడం కోరిక ఉండాలి, నీలో ఏదో ఒకటి సాధించాలి. లేదా ఐఏఎస్ ఆఫీసర్ అవుతావా, లేదా దేశానికి ప్రధానమంత్రి అవుతావా, ఏ ఏదో ఒక కోరిక నీకు ఉంటుంది కదా, అట్లాంటి కోరిక ఉండాలి. తర్వాత నమ్మకం ఉండాలి, నువ్వు కోరుకునేది నీకు దక్కుతుంది అనేటువంటి నమ్మకం ఉండాలి. నువ్వు కోరుకునేది నీకు ద నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు నీ మీద నీకు నమ్మకం ఉంటే ప్రపంచం మొత్తం నిన్ను నమ్ముతుంది. తర్వాత ఆశ పెట్టుకోవాలి. ఆశ పెట్టుకోవడం అంటే పని చేయకుండా కాదు, నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ నీవు అనుకున్న లక్ష్యాన్ని, నీవు అనుకున్న కోరికని నీవు సాధించుకునేటువంటి ఆశని పెట్టుకోవాలి. ఎస్, నేను నా లక్ష్యాన్ని సాధించుకోగలను అనేటువంటి ఆశను కూడా పెట్టుకోవాలి.
ఓకేనా? అర్థమైందా? ఏం చెప్పాడు? మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకో అంటే ఒక చెడు విద్యార్థి మంచి గురువు గారి నుంచి నేర్చుకునే దానికన్నా అక్కడ అక్కడ నేర్చుకునే దానికన్నా ఒక మంచి విద్యార్థి ఒక మంచి విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి ఎక్కువ నేర్చుకుంటాడు. అంటే ద ఏమంటారు, చెడు విద్యార్థి అంటే మందబుద్ధి, తక్కువ బుద్ధి కలిగిన వాడు. మందబుద్ధి అంటే కొంతమంది ఉంటారు నాన్న, వెయ్యిలో ఒక్కరిద్దరు ఉంటారు అట్లాంటి వాళ్ళు, రకరకాల కారణాల వల్ల ఉంటారు. ఓకేనా? మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి అంటే ఒక గుడ్ టీచర్ నుంచి ఒక విద్యార్థి నేర్చుకున్న దానికంటే ఒక బ్యాడ్ టీచర్ నుంచి ఒక గుడ్ స్టూడెంటు నేర్చుకునేది ఎక్కువ అని చెప్పాడు. అట్లాగే ఎదురై సులైమన్ తన జీవితంలో ఆదర్శపథ నిర్దేశకుడు అయ్యాడని చెప్పాడు. అట్లాగే వాళ్ళది గురు శిష్య సంబంధాన్ని దాటి ఇంకా ఎక్కువైంది అని చెప్పాడు. అట్లాగే వాళ్ళ గురువు అయినటువంటి ఎదురై సులైమాన్ గారు ఏమంటుండేవారంట, జీవితంలో మనము అనుకున్నది సాధించడానికి, ఫలితాలు పొందడానికి, విజయం సాధించడానికి మూడు అంశాల మీద మూడు అంశాల మీద మనము దృష్టి సాధించాల్సి ఉంటుంది, పట్టు సాధించాలి. ఆ మూడు అంశాలు ఏంటి? కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం. కోరిక, అనమ్మకం, ఆశ పెట్టుకోవడం అని చెప్పారు కదా. ఓకే, సరే, మనము రేపటి క్లాస్లో మిగతా పాఠాన్ని నేర్చుకుందాం. ఓకేనా? రైట్.